మిత్రులందరికీ నమస్కారం. కన్నప్ప విషయంలో జరుగుతున్న గొడవ అందరికీ తెలుసు. మోహన్ బాబు గారు, మంచు విష్ణు వీళ్ళు ముఖ్యంగా సనాతన ధర్మానికి, బ్రాహ్మణులకి, మిగతా కమ్యూనిటీలకి వ్యతిరేకం. అందులో కించిత్తు బిడియం కానీ ఆలోచన కానీ లేకుండా చేయాల్సినవన్నీ చేసేస్తుంటారు. దేనికైనా రెడీ అనే సినిమాకి సంబంధించినంత వరకు ఆఖరికి చండీ హోమాన్ని కూడా అపహాస్యం చేశారు. సరే, అవన్నీ గతం అనుకుంటే ఇప్పుడు ఇందులో కూడా ట్రైబల్ జాతి వాళ్ళని, బ్రాహ్మణుల్ని అందరినీ పర్టికులర్గా గేలి చేస్తూ, ఇబ్బంది పెడుతూ, వాళ్ళని అవమానపడేలాగా చిత్రీకరిస్తూ చేశారు. అవసరం లేదు, ఎందుకంటే క్రియేటివ్గా ఇంకా చాలా చాలా చేయొచ్చు. సో దీనికి సంబంధించి ఒక యువ న్యాయవాది రామ్ చల్లా అనే అతను మోహన్ బాబు గారికి అలాగే మాకి అనేక నోటీసులు సర్వ్ చేశారు, లీగల్గానే ప్రొసీడ్ కావాలని చెప్పేసి. ఈ విషయంలో నేను కూడా అదే ఫీల్ అవుతున్నాను. ఎక్కడో అక్కడ ఎప్పుడో అప్పుడు వీటన్నిటికీ ముగింపు పలకాలి. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తున్నట్టు సినిమా పరిశ్రమ అన్ని చట్టాలకి అతీతం. వాళ్ళకి ఏ చట్టాలు వర్తింపవు, ఏ చట్టాలని వాళ్ళు అమలు చేయాల్సిన అవసరం లేదు అని అనుకుంటుంటారు. ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ తోటి రాసుకు పూసుకు తిరిగితే వాళ్ళ పనులు అయిపోతాయన్న భావనతో ఉంటారు. ఇది ఇంకా చెల్లదు అని చెప్పడానికి ఈ కుర్రవాడు తీసుకున్న లీగల్ ఫైట్ ఇంకొంత డీప్గా మనం అర్థం చేసుకుంటే తెలుస్తుంది. God bless you all.